ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. ఆవు ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. తరపు మంచి క్వాలిటీ బ్రీడ్ తరపు ఉంది. ఆవు తినడం తాగడం కూడా మంచిగా ఉంది ఆవు దగ్గర. వన్ వీక్ ఉంటుంది కానీ మనకు వన్ వీక్ లోపల పొద్దుగంతా కూడా బాగా టైట్గా వచ్చేస్తుంది ముడత కూడా. మనకు ఆవు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. మనకు వాతావరణం కూడా తట్టుకొని మంచిగా తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్. ఇది హెచ్ఎఫ్ జెర్సీ రెండు మిక్స్డ్ ఉంటుంది. ఇది ఆవు కూడా వచ్చేసి మంచి పొడవులో మంచి సైజులో ఉంది. పొద్దు కూడా ఇంకా బాగా రావాల్సి ఉంది. పొద్దు కూడా ఇంత ఉంది. ఇంత పొదుగు వచ్చేసరికి మనకు దాదాపు ఒక వన్ వీక్ వరకు ఈజీ టైం పడుతుంది. వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఉంటుంది. కానీ ఆవు మాత్రం పొడవు బాగుంది. పొడవు హైట్ కూడా బాగుంది. మనకు ఆవు తయారైతే కనుక మంచి ఈ పొదుగంతా టైట్ వచ్చేస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మెయింటెనెన్స్ మంచిగా ఉండి డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ బాగుంటే కనుక పూటకు మనకి ఎనిమిది లీటర్ల దగ్గర వెళ్ళొచ్చు. ఆవు కూడా అంత సైజులో ఉంది. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. తన్నడం లాంటి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ప్రశాంతంగా నిలబడే రకం ఆవు కూడా ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ. ఇది ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు. డెలివరీ అవ్వడానికి ఇది ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండి వచ్చేస్తుంది.
ఆవు ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. మెయింటెనెన్స్ డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి కనుక దాదాపు పూటకు ఒక ఎనిమిది లీటర్ల వరకు కూడా వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పాలనరాలు కూడా కింది నుంచి బాగానే కనిపిస్తున్నాయి. ఆవు తన్నడం పొడవడం అంటే ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా నిలబడే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికి రెడీగా ఉంది. ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ నుంచి టెన్ డేస్ మధ్యలో ఉంటుంది. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఈ పొద్దు కూడా మంచిగా వెళ్తుంది కంప్లీట్గా. ఆవు మంచిగా బయట తిని తిరిగి మేసే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. పొద్దుగా అయితే మనకి ఇంక వన్ వన్ వీక్ పడుతుంది, టెన్ డేస్ పడుతుంది కాబట్టి ఈ పొద్దుగంతా కూడా టైట్ అవుతుంది, మస్తు పొద్దుగా వస్తుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు ఇంకా. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. వన్ వీక్ లోపల మాత్రం ఈ పొద్దుగంతా కూడా నిండు వచ్చేస్తుంది. ఆవు డెలివరీ తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి కనుక మనకు దాదాపు పూటకు ఒక ఆరు లీటర్ల ఈజీగా వెళ్ళగలుగుతాయి. ఆవు కూడా మంచిగా మనకు తినడం తాగడం కూడా బాగుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఈ ముడత అంతా కూడా మనకు వన్ వీక్ టైం పడుతుంది కాబట్టి చాలా టైట్గా వచ్చేస్తుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్, కంప్లీట్ బ్లాక్, అక్కడక్కడ లైట్ ప్యాచె ప్యాచెస్తోని, ఈ పొదుగు దగ్గర మాత్రం వైట్ ప్యాచ్తో ఉంది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ <coughs> అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం ఉంటుంది. ఈ వన్ వీక్ లోపల కూడా పొద్దుగంతా మనకు నిండా వచ్చేస్తుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకి ఆవు దగ్గర మాత్రం ఒక ఏడు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు కూడా సైజులో ఉంది కాబట్టి మనకు ఆవు కూడా బయట తిరిగి మేసే రకమే. వాతావరణానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఏమి ఉండవు ఆవు దగ్గర. మనకు ఎండకు వానకు కూడా తట్టుకోగలిగిన కెపాసిటీ ఉన్న ఆవు ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ కాలేదు. ప్రజెంట్గా వచ్చేసి ఆరు పండ్లతో ఉంది. డెలివరీ అవ్వడానికి ఇది ఒక దాదాపు ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా మనకు పొద్దుగంతా కూడా బాగా వస్తుంది. ఆవు హైట్ పొడుగు కూడా బాగుంది. మనకు డెలివరీ అయిన తర్వాత మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల వరకు కూడా వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొద్దు కూడా మనకు టైం ఉంటుంది కాబట్టి పొద్దు కూడా ఇంకా టైట్ రావాల్సింది. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. వాతావరణం సంబంధించిన ఇబ్బందులు కూడా లేకుండా ఎండకి వానకి కూడా తట్టుకునేలాగా ఉంది ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. ఈసారి డెలివరీ అయితే ఫస్ట్ ఈత తరపు ఇది. ఇది దాదాపు ఒక పది పదిహేను రోజుల వరకు టైం ఉంటుంది. కానీ మంచి గట్టి తరపు, నాలుగు పండ్లతో ఉంది ప్రజెంట్గా అయితే. ఈసారి డెలివరీ అయితే కనుక మనకు దాదాపు ఒక మూడు నుంచి నాలుగు లీటర్లు వెళ్ళొచ్చు. పొదుగు గిన్నె పొదుగు దీని పొదుగు వచ్చేసి. కానీ మనకు మంచి వాతావరణం తట్టుకొని అన్ని రకాలుగా. ఈ ఆవు ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యి దాదాపు ఒక పన్నెండు రోజుల వరకు అయితే అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్గా వచ్చేసి మూడున్నర నాలుగు వరకు అయితే పాలు ఇస్తుంది. పచ్చి మేత ఉంటే కనుక దాదాపు పూటకు ఒక ఐదు లీటర్లు ఈజీగా ఇవ్వగలుగుతుంది. నాలుగు పండ్లతో ఉన్న తరపు ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంది. ఆడపిల్లలు పిండినా కూడా పాలు ఏమనదు, అంత ప్రశాంతంగా ఉంది ఆవు అయితే. నాలుగు పళ్ళతో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తరపు లేకపోతే తరపు చూడండి. మన షెడ్డు దగ్గర వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్లో ఉంటాయి. ఆవులు ఎవరికైనా కావాలనుకుంటే కనుక నా కాల్ నా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. ఎవరికైనా ఆవులు కావాలి అనుకుంటే కనుక నా నెంబర్ అయితే nine seven double zero two eight zero one nine zero. మీరు ఎప్పుడు కాల్ చేసినా పర్లేదు. మీకు నచ్చిన ఆవు ఏదైనా ఉంటే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రేట్లు కూడా నేను చెప్తాను. మన షెడ్ దగ్గర వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు కనుక అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల ప్రతి వారం వచ్చే ఆవులకు సంబంధించిన ఆవులకు సంబంధించిన విషయాలు అయితే మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటాయి కాబట్టి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Please subscribe for more videos. Thank you.